శ్రీనివాస్ గౌడ్ గారు మహబూన గారికి వచ్చి క్రిస్టియన్పల్లి శివారులో ఉన్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో గత పది సంవత్సరాల నుంచి కబ్జాకు గురై అన్యాక్రాంతమవుతున్నటువంటి ప్రభుత్వ భూములను అంకిత భావంతో హానెస్ట్గా పనిచేస్తున్నటువంటి మన అధికారులు పూర్తిగా విచారించి అక్రమ కట్టడాలను తేలిన తర్వాత ప్రభుత్వ భూములను కాపాడే బాధ్యతలో భాగంగా ఆ బాధ్యత నిర్వహణలో భాగంగా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా నిర్మూలించడం జరిగింది డిమాలిషన్ చేయడం జరిగింది దానికి నిన్న శ్రీనివాస్ గౌడ్ వచ్చి ఉగలేడుపులు ఏడ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఈ ప్రభుత్వ భూమిను మీరు ఇట్లనే కబ్జా పెట్టండి మీరు ఈనే గుడిసెల వేయండి వాళ్ళు మళ్ళా మళ్ళీ వేయండి నేను చూసుకుంటా అని చెప్తున్నా ఇవాళ నేను మాజీ మంత్రి శ్రీనివాస గౌడ్కు సూటిగా అడుగుతున్నాను ఏమైనా సిగ్గు లజ్జ శరం ఏమైనా ఉందా పదేళ్ళు నీ పరిపాలన మళ్ళీ ఈ ఈ అనాథలు ఈ వికలాంగులు ఈ రెండు కలు లేనటువంటి వాళ్ళని నేను చూపించావు కదా వాళ్ళందరినీ కనబడలేదా అధికారం పోయిన కనబడుతున్నారా లేకపోతే ప్రజలందరూ ఈ ఈరోజు అక్కడ ఏడుస్తున్నటువంటి వాళ్ళ ప్రతి ఏడుపుకు కారణం నువ్వు వాళ్లకు అమ్మింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ ఆ భూములు కబ్జా పెట్టించింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ నీ బలంతోనే అక్కడ అన్ని కబ్జాలు జరిగినాయి ఇది ఒక్కటే కాదు ఈ మామినార్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ఏమన్న నువ్వు నీ నాయకత్వంలోనే ఇన్ని కబ్జాలు జరిగినాయి ఇన్ని అన్యాక్రాంతాలు అయినాయి దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రక్షాళన జరుగుతూ ఉంది మేము ఎన్నికల వాగ్దానంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు కట్టిస్తామన్నామో దానికి మేము కట్టుబడి ఉన్నాం నిజమైనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం తప్పకుండా ఇవాళ నిన్న ప్రజల ముందర ఏదో ఒగలేడుపు ఏడుచుకుంటూ వాళ్ళ దగ్గర ఏదో సింపతి గేమ్ చేయడానికి మాట్లాడినావు కదా వీళ్ళకి పట్టాలు ఉన్నాయి ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలనే ఇచ్చిండ్రు అన్నావు కదా ఒకవేళ నీకు అంత నమ్మకం ఉంటే ఒక దరఖాస్తు పెట్టు ఈ పట్టా జెన్యున్ పట్ట అని చెప్పి ఒకవేళ జెన్యున్ కాకపోతే కేసు మరి నీ మీద కూడా అవుతుంది ఆ ప్రాంతంలో దొంగ పట్టాలు ఇచ్చింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్ కబ్జాలు చేపించింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్ నిర్మాణాలు చేపించింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్ ఇవాళ మాట్లాడుతున్న మీటర్లు ఉన్నాయి ఆ మీటర్ల కొరకు అనల్లాల కొరకు మీ మీ నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ నీ అధికారాన్ని వాడుకొని నీ అనుచరులు అధికారులపైన ఒత్తిడి చేసి అక్రమంగా జరిగినటువంటి వ్యవహారం అదంతా ఇవాళ అధికారులు గొప్ప ప్రక్షాళనకు అడుగు పెడితే ఇవాళ మహబూన నియోజకవర్గంలో కాదు మొత్తం జిల్లాలో అందరు అధికారులను మెచ్చుకుంటున్నారు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు పైన నీవు నీ రాజకీయ లబ్ధి కోసం శివాల మీద పేలాదకునే రకంలో భాగంగా ఇవాళ వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తావు అధికారులను విమర్శిస్తావు కొంచెమన్నా బుద్ధుండాలి శ్రీనివాస్ గౌడ్ నీకు ఒకసారి చూడు మా హాయంలో అధికారులు ఎట్లా పనిచేస్తున్నారో నీ హాయంలో కలెక్టర్ల కార్ నుంచి అందరు వచ్చి నీ కారు డోర్ దీనిగా సరిపోయింది ఇవాళ చూడు మా హాయంలో కలెక్టర్ గారి దగ్గరికి పో చూడు సాయంత్రం ఏడు గంటలైనా సరే అందరినీ వచ్చినటువంటి ప్రజల ప్రతి విజ్ఞప్తిని విని ఓపికతో విని పరిష్కార మార్గం వెతుకుతూ ఉంది కలెక్టర్ ఇవాళ అహర్నిశలు పనిచేస్తున్నారు ఇద్దరు కూడా జిల్లా హెడ్స్ అటెండెంట్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఎంత చక్కగా పనిచేస్తుంది ఇవాళ అందరికీ ఫ్రీడమ్ ఇచ్చింది ఈ పార్టీ ఈ అధికారం ఈ అధికార పార్టీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ పనిలో భాగంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా నీతిగా నిజాయితీగా ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి అటు ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి దిశానిర్దేశంలో జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళ ప్రక్షాళన చేస్తూ ఉంటే నీవు ఓర్వక చూడలేక అబద్ధ మాటలు చెప్పి ఆ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఆ ప్రజల ముందర ఏదో మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తావు ఇది మానుకోవాలని సీరియస్గా హెచ్చరిస్తా సినిమాస్ శ్రీనివాస్ గౌడ్ని నువ్వు ఏ అసలు ఈ పట్టాలే కాదు డబల్ బెడ్రూమ్లు అమ్ముకోలేదా నువ్వు నీ బండ్ల డెస్క్లో పెట్టుకొని ఏడ పడతాడు ఎవరికి పడతాడు రాసి ఇయలేదా అధికారులను చేసి ఎంటీ పట్ట సర్టిఫికేట్ల మీద సంతకాలు తీసుకోలేదా ఇన్ని తప్పులు చేసి ఇన్ని అవినీతులు చేసి ఇన్ని అక్రమాలు చేసి ఇంత అధికారాన్ని దుర్వినియోగం చేసి సిగ్గు శరం లేకుండా మళ్ళీ వచ్చి నీతులు వదిలిస్తున్నావు మేమనార్ ప్రజలు పిచ్చోలు కాదు వాళ్ళ ఉసురు తలుతుంది ఉసురు ఉసురు తలిగే వీడికి వచ్చినావు నీ ఆపోజిషన్లోకి వచ్చినావు వాళ్ళందరూ ఊసురు తలిగే ఆడికొచ్చినావు రెండు లక్షలకు మూడు లక్షలకు డబల్ బెడ్లు అమ్ముకున్న నువ్వు నీ తమ్ముడు మీ మీ గ్యాంగులు కావా నీ హాయంలో కాదా రెండు మూడు పోలీస్ స్టేషన్లో పది కేసులు అయినాయి అక్రమంగా మా వాళ్ళ మీద ఒక కేసులు పెడితే అది అక్రమ కేసులు అని చెప్పి తీసేసారు మా కేసులు నీ అధికారాన్ని ఉపయోగించుకొని అమ్ముకుంటుంటే లాస్ట్కు నీ దగ్గర పనిచేసే ఒక అధికారి కొడుకు బలాయే కదా ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతావు దీని గురించి ప్రజలకందరికీ మామినార్ ప్రజలకందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికార పార్టీ తరఫున చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటున్న అర్థం చేసుకోండి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ మహబూనగర్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులను ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉంది ఒక ప్రక్షాళన ఉంది ఒక యుద్ధం జరుగుతూ ఉంది అర్థం చేసుకోవాలి సహకరించాలి అధికారులకు కానీ నాయకులు కానీ మీరందరూ సహకరించాలి అసలు ఎనభై ఆరు ఎకరాల పై చిలుకున్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీలో గత కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడు వందల చిలుకు పట్టా సర్టిఫికేట్ నిరుపేదలకు ఇచ్చింది మరి ఆ పట్టా సర్టిఫికేట్లు అన్నీ నాకు మళ్ళీ మళ్ళీ నీకు సిగ్గులేదా సిగ్గులేదా అని అడగడానికి నాకే సిగ్గు అవుతుంది ఆ పదమూడు వందల పట్టా సర్టిఫికేట్లను అధికారుల కలెక్టర్ని అడ్డం పెట్టుకొని ఆ రోజుల్లో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు కాదా వాపస్ తీసుకున్నది డబల్ అందరికి ఇస్తామని చెప్పి ఆ పట్టా సర్టిఫికేట్ వాపసు తీసుకున్న చీటరు నువ్వు కాదా నీ ప్రభుత్వం కాదా ఇచ్చిదావా మమ్మల్ని దాదాపు పది శాతం మంది కూడా నువ్వు పట్ట డబల్ బెడ్రూమ్ లేదు డబల్ బెడ్రూమ్ అమ్ముకుంటున్నారు మీరు ఇంటి వాళ్ళందరూ కలిసి మీరు మీ కార్యకర్తలు మీ నాయకులందరూ కలిసి ఎవరైతే పట్ట సర్టిఫికేట్ వాపస్ తీసుకున్నారో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినాయి ఆ పట్ట సర్టిఫికేట్లో మీరు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు వాళ్ళందరూ హైకోర్టుకి పోయినరు హైకోర్టు నుంచి వందలాది మంది మీకు మీకు నువ్వు మొట్టికాయలు వేసారు హైకోర్టు నుంచి కూడా ఆర్డర్లు చేస్తే కూడా వాళ్ళకి న్యాయం చేయాలంటే దుర్మార్గులు నువ్వు నువ్వు పేదల గురించి మాట్లాడుతావా పేదల నోటు కాడి భువ్వను గుంజుకొని తిని బలిసినటువంటి నాయకుని నువ్వు నువ్వు ఇవాళ్ళ పేదల గురించి మాట్లాడుతావా మేమునాను భ్రష్వర్డ్ ఇచ్చినావు నువ్వు అవినీతికి పరాకాశ నువ్వు నీ పరిపాలన వచ్చి ముసలి ముసలిఖానీలు కారుస్తూ ఉన్నావు చెప్పు నేను చెప్తున్నాను తప్ప పదమూడు వందల పట్టసటిఫికలు మీరు తీసుకోలేదా హైకోర్టులో కేసులు పడలేదా అధికారులకు ఆదేశాలు రాలేదా వాళ్ళందరూ నువ్వు పట్టు డబల్ బెడ్రూమ్ ఇచ్చినావా నీవు చేసిన తప్పులన్నీ బయటపడతాయని ఇక్కడ అధికారులు ఒక న్యాయంగా నీతిగా ఒక చేస్తూ ఉంటే దాని మీద వచ్చి నువ్వు ఏదో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా ఇప్పుడు ఒకవేళ నిజంగానే నీకు ప్రేమ ఉంటే ప్రజలపైన నువ్వు నేను అన్ని అన్నావు దొంగ పట్టాలు తయారు చేస్తున్న మీద కేసు పెట్టండి క్లియర్ కట్ ఉందబ్బా ఆడ దొంగ పట్టాలు తయారు చేస్తున్నా నీ పక్కన ఉన్నారు నిన్న వాళ్ళందరూ ఎవరు అనుచరులు మీ తమ్ముడు అనుచరులు నువ్వు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా ప్రజానాయకుని అయితే నేను అన్న కదా మళ్ళీ వస్తానేనని ఆ ఆశ నీకు నిజంగా ఉంటే నీ తమ్ముణ్ణి ఆ దొంగలను ఆ భూ భోగ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ పోలీసులకు సరెండర్ చేయి నువ్వే నువ్వే వచ్చి సరెండర్ చేయి వీళ్ళే చేసిరు తప్పు చేసిరు వీళ్ళే పేదల జీవితాలతో ఆడుకున్నారు పేదలకు పట్ట సర్టిఫికేట్లు అమ్మిండ్రు నా అధికారాన్ని దుర్వినియోగం చేసిర్రు వీళ్ళని చెప్పి వాళ్ళని అప్పచెప్పు పోలీసులకు అది చేత కాదు పుట్టిదని అధికారులను అధికార ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం తప్ప నీకు ఏం చేత కాదు ఏం ఎత్తిపోసినా ప్రజలు చాలా విఘ్నులు మేము ప్రజలకు అంతా అర్థమవుతా ఉంది ఏక చాలా ఉన్నాయి దొంగల దొంగలగుంటలో దొంగలు ఉన్నారు పెద్ద చెరువులో పాములు ఉన్నాయి చాలా ఉన్నాయి అన్ని బయటకు వస్తాయి ఇప్పుడు నీ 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 ఫామ్ హౌస్ లెక్క చేస్తాం కొత్త కలెక్టరేట్ పక్కలో ఉన్న లెక్క చేస్తాం అన్నీ లెక్క తెలుస్తాం మాట్లాడతాడు పదిహేను కనవలేదు ఆయనకు వాళ్ళందరూ ఆ పేదోళ్ళందరూ అందరూ పదేళ్ళు మన ఆయన నిజంగానే ఇచ్చి అదే డబల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళు ఇంత పంచాయతీ లేదు కదా ప్రభుత్వ స్థలము ఎదుగుతుండే ఆ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుంటుండే కనుక నగర్ ప్రజలకు ముఖ్యంగా ఫైవ్ ట్వంటీ త్రీలో నిన్న ఇబ్బంది పడుతున్న వాళ్ళకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం ప్రజా సంఘాలకు వివిధ రాజకీయ పార్టీలకు జర్నలిస్టులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి సహకరించండి ప్రభుత్వ ఆస్తులను కాపాడదాం చెరువులను కాపాడదాం అన్యాక్రాంతం కాకుండా కాపాడదాం కాపాడిందంతా మళ్ళీ ప్రజలకే దొరుకుతుంది కదా ఇవాళ వాళ్ళందరూ ఒకరు నేను నేను చిట్టీలు చేసినా లేకపోతే అదేస్తా అదేస్తే కట్టుకున్నా ఎందుకు కట్టుకుంటావు తల్లి మీ కొరకు ప్రజా ప్రభుత్వం ఉంది అన్న రేవంత్ అన్న నాయకత్వంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో మీకు ఐదు లక్షలతో ఇందిరా మీరు కట్టిస్తాం మీరు ఒక్క రూపాయ ఖర్చు పెట్టకండి మేము కట్టిస్తాం న్యాయంగా నిజంగా లీగల్గా మీకు పట్టా ఇస్తాం మీకు గట్టిస్తాం వాని మాటలు విని మాటలు దొంగల మాటలు వినకండి మోసపోకండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం